అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ను బ్యాన్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంపై నేపాల్ సివిలియన్స్ ఒక్కసారిగా భగ్గుమన్నారు. దీంతో నేపాల్ మొత్తం కూడా అట్టుడికిపోయిందని చెప్పొచ్చు. అయితే అక్కడ చిక్కుకున్నటువంటి భారతీయుల్ని సురక్షితంగా భారత్కి రప్పించేందుకు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏపీకి సంబంధించి దాదాపు 217 మందిని ప్రత్యేక విమానంలో అటు తిరుపతి, వైజాగ్కి ప్రస్తుతం రప్పిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తిరుపతి ఎయిర్పోర్ట్లో నేనున్నాను. నేపాల్ నుంచి ఏదైతే తిరుపతి ఎయిర్పోర్ట్కి వస్తున్నటువంటి ప్రత్యేక విమానంలో ఆ ప్రయాణికుల్ని తీసుకువెళ్ళడానికి బస్సు కూడా సిద్ధం చేసి ఉన్నారు. మనం చూడొచ్చు, ఎయిర్పోర్ట్లో కొంత హడావిడైతే కనిపిస్తూ ఉంది. అక్కడ వచ్చేటువంటి బంధువుల మొత్తం కూడా ఇప్పటికే ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. నేపాల్ మొత్తం కూడా ఏ రకంగా ఉందో మనం గత కొన్ని రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను పూర్తిగా బ్యాన్ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడాన్ని అక్కడ సివిలియన్స్ మొత్తం కూడా వ్యతిరేకించారు. ఉండేటువంటి పార్లమెంట్ భవనం కావచ్చు, లేదంటే హైకోర్టు, అదే రకంగానే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం కూడా ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి మొత్తం తెలుగువారంతా కూడా సురక్షితంగా రప్పించేందుకు IT minister Nara Lokesh కూడా కృషి చేశారు. నిన్నంతా కూడా ఆయన కూర్చొని వాళ్ళతో ప్రత్యేకంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడిన తర్వాత వాళ్ళంతా కూడా ఇక్కడ ప్రత్యేక విమానంలో రప్పించేందుకు ఇప్పటికే అటు ఏపీ ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టిందని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, ఎయిర్పోర్ట్లో ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారు. ప్రభుత్వ అధికారులు కావచ్చు, అంటే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా ఫ్లైట్ రాగానే వాళ్ళని సురక్షితంగా వాళ్ళ స్వస్థతాలకి తరలించేందుకు ఇప్పటికే గట్టి చర్యలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అటు ప్రభుత్వ అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ ఉన్నారు, ఆమెతో కూడా మాట్లాడదాం. మనం ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది ఫ్లైటు? సో మొత్తం ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూడొచ్చు, ప్రత్యేక బస్సుని ఏర్పాటు చేశారు, వెహికల్స్ని ఏర్పాటు చేశారు. దాంతోపాటు కూడా ఎక్కడైతే వెళ్ళాల్సినటువంటి ప్లేసెస్ ఎవరైతే ఉన్నారో నేపాల్ నుంచి వచ్చేటువంటి వారు వాళ్ళకంతా కూడా సురక్షితంగా పంపించేందుకు గట్టి చర్యలే చేపట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎల్ఐసికి సంబంధించినటువంటి ఒక టూరు ప్యాకేజ్ కూడా అక్కడ ఉంది. దాదాపు 10 మంది అందులో ఉన్నట్టు కొన్ని వీడియోస్ కూడా మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు కూడా ఎక్కడైతే నేపాల్లో కొంత టూర్కి వెళ్ళినటువంటి వారు కావచ్చు, అంటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, హిమాలయాలు చూడడానికి వెళ్ళినటువంటి వారు పెద్ద సంఖ్యలో అక్కడ ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే గత 2-3 రోజుల నుంచి కూడా అటు ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అయితే వెళ్తుంది, మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉండండి, మేము సేఫ్గా వెనక్కి తీసుకొచ్చేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా అటు ప్రభుత్వం మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు వాళ్ళతో సంప్రదింపులు జరుపుతూనే వస్తుంది. సో ఈ క్రమంలోనే ఇవాళ ప్రత్యేకమైనటువంటి విమానం తిరుపతి, వైజాగ్కి రాబోతోంది కాబట్టి సో వాళ్ళంతా కూడా సేఫ్గా తీసుకొస్తున్నాం, వాళ్ళని స్వస్థతాలకి పంపించేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం అయితే చేసి ఉన్నారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు కూడా అటు కాఠ్మండూకి సంబంధించినటువంటి విమానాలు అక్కడ రాకపోకలు కూడా కొంత కష్టతరంగా మారినటువంటి నేపథ్యంలోనే అక్కడ భారత రాయబారి కార్యాలయం ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని వాళ్ళంతా కూడా విమానంలో రప్పిస్తున్నటువంటి పరిస్థితి. మనతో పాటు ఎమ్మెల్యే విజయశ్రీ ఉన్నారు. మేడం, ఎన్ని గంటలకి ఫ్లైట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది? ఎంతమంది ప్యాసింజర్స్ వస్తున్నారు?
ఇప్పుడు మన రేణిగుంట ఎయిర్పోర్ట్ వరకు 100 మంది పైగా మనకు ఇక్కడ వరకు వస్తున్నారండి. 8:30, 9 అవుతుందని ఇక్కడ సమాచారం ఉందండి, ఎయిర్పోర్ట్ సమాచారం.
మేడం, నిన్నటి నుంచి కూడా అటు IT minister కావచ్చు, లేదంటే మిగతా ప్రజాప్రతినిధులు అంతా వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నారు. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది ప్రస్తుతం? అందరూ వచ్చినట్టేనా, లేకపోతే మిగతా ఇంకొంతమంది ఏమైనా అక్కడ బ్యాలెన్స్ ఉన్నారా?
లేదండి, అందరినీ కూడా సురక్షితంగా తీసుకొస్తున్నారు. మొత్తం అక్కడ తెలుగువారు 215 మంది వరకు ఉన్నారు, చిక్కుకుపోయి ఉన్నారు నేపాల్లో. సో వాళ్ళందరినీ కూడా ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ ప్లేసెస్ కనుక్కొని వాళ్ళకన్నీ కూడా ఫుడ్ అంతా కూడా అందించి ఈరోజు సురక్షితంగా మనకి వైజాగ్ ఎయిర్పోర్ట్లో కొంతమంది దిగారు. ఇక్కడ రేణిగుంట ఎయిర్పోర్ట్లో మిగిలిన కడప జిల్లా, అనంతపూర్ జిల్లా వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు.
సో అందరూ అంటే స్టూడెంట్స్ ఉన్నారా, లేకపోతే దాంట్లో ఎవరైనా యాత్రకు వెళ్ళినటువంటి వారు ఉన్నారా, ఎవరున్నారు మేడం ఇక్కడ?
యాత్రికులు కూడా ఉన్నారండి, యాత్రికులు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. అందరినీ కూడా తెలుగువారు అందరినీ కూడా రక్షించి ఈరోజు సురక్షితంగా తీసుకొస్తున్నారు.
సో ప్రభుత్వం అనేది కొంత ఇంట్రెస్ట్ తీసుకునింది, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూనే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అటు వాళ్ళని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకువెళ్ళాలి, కాఠ్మండు నుంచి ఫ్లైట్లో తీసుకురావాలంటూ వాళ్ళకు లిస్టు ప్రిపేర్ చేశారు. దాంతోపాటు కూడా అక్కడ ఉన్నటువంటి భారత రాయబారి కార్యాలయం నుంచి ఎప్పటికప్పుడు ఇక్కడ సంప్రదింపులు జరుపుతూనే వాళ్ళంతా కూడా సేఫ్గా తీసుకురావడానికి అన్ని చర్యలు చేపట్టారు. 217 మంది ప్యాసింజర్స్ ప్రస్తుతం ప్రత్యేకమైనటువంటి విమానంలో స్టార్ట్ అయ్యారు. అది వైజాగ్లో దిగిన తర్వాత ఆ తర్వాత తిరుపతికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే తిరుపతి నుంచి ఇక్కడ అంటే రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి డిస్పాచ్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.